అడవిలో ఉన్న ఉడుత మరియు కుందేలు మంచి స్నేహితులు. ఒక రోజు వారు ఒక మాయా వృక్షాన్ని కనుగొన్నారు. ఆ వృక్షం వారికి కోరుకున్న దానిని ఇస్తుందని తెలిసింది. ఉడుత ముందుగా చెప్తుంది, నా కోరిక ఏమిటంటే నేను ఆకాశంలో ఎగురుతూ ఉండాలని ఉంది. కుందేలు వెంటనే చెప్తుంది, నా కోరిక ఏమిటంటే నేను చాలా వేగంగా పరిగెత్తాలని ఉంది. ఆ రెండు కోరికలతో వారు ప్రయాణం మొదలుపెట్టారు. వారు అద్భుతమైన ప్రదేశాలను దర్శించారు, కొత్త స్నేహితులను కలుసుకున్నారు మరియు అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. ఉడుత ఎగరడం ఎంజాయ్ చేస్తుంది, కానీ ఒంటరిగా ఉండడం ఇష్టం లేదు. కుందేలు వేగంగా పరుగెత్తడం ఎంజాయ్ చేస్తుంది, కానీ ఉడుత స్నేహం లేకపోవడం ఇష్టం లేదు. అప్పుడు వారు మాయా వృక్షాన్ని తిరిగి మళ్లీ కలుసుకున్నారు. వృక్షం వారిని చూసి నవ్వింది. మీరు మాయా కోరికలను కోరినప్పటికీ నిజమైన సంతోషం మీ స్నేహంలో ఉంది అని వృక్షం చెప్పింది. వారు ఈ సత్యాన్ని అర్థం చేసుకుని కొత్త కోరికలను కోరారు, మా స్నేహం ఎప్పుడూ ఉండాలని.